లాస్ట్ టూ డేస్ గా వర్షం అయితే మామూలుగా పడట్లేదు. ఇంత వర్షంలో కూడా నేను ఎక్కడికి వెళ్తున్నానంటే సూళ్లూరుపేటకి. బామర్ది అరుణ్ కి పెళ్లి జరిగేది ఇక్కడే. ఈ కళ్యాణ మండపం పేరు ఎవరికైనా తెలిస్తే తప్పకుండా కామెంట్ చేయండి. నేను సత్యవేడు నుంచి ఇక్కడికి వచ్చేసరికి మధ్యాహ్నం ఒకటిన్నర అయిపోయింది. ఇక ఫుల్ ఆకలి వేయడంతో తినడానికైతే వచ్చేసాను. ఇక రిసెప్షన్ ఏమో ఈవినింగ్ సెవెన్ కి. ఇంకా అంత లోపల ఖాళీగా ఉండడం ఎందుకని ఎదురుగానే ఎంతో ఫేమస్ అయిన మున్నాబాయ్ డాబాకైతే వచ్చేసాను. రాగానే ఎనిమిది రోటీలు హైదరాబాద్ చికెన్ కర్రీ ఆర్డర్ చెప్పేశాను. టేస్ట్ కూడా పర్లేదనిపించింది. ఇక ఈవినింగ్ సెవెన్ కంతా రిసెప్షన్ హడావిడి ఫోటో షూట్లతో స్టార్ట్ అయిపోయింది. ఇక మా అన్న కొడుకు దేవాంశ్ కూడా వచ్చేసాడు. దేవాంశ్ వచ్చాడంటే కుదురుగా ఉంటాడా? బాబాయ్తో సావాసం అంటే ఆ మాత్రం ఉంటది, అల్లరి మామూలుగా ఉండకూడదు. రాను బొంబాయికి రాను సాంగ్ కి డాన్స్ చేస్తానంటే తీసుకొచ్చాను. ఈ స్టెప్ ఎలా ఉండిందో చెప్పండి. రిసెప్షన్ క్రౌడ్ అంతా తగ్గిపోయాక నైట్ గా కేక్ అయితే తీసుకొచ్చి కపుల్స్ చేత కట్ చేయించేశాము. ఆ తర్వాత కరువు బాధితులు ఈ కేక్ ని ఎలా తింటున్నారో చూడండి. అన్ని చూసుకొని భోజనానికి వెళ్ళేసరికి తొమ్మిది ముక్కాలు. ఆ టయానికి మంచి మంచి ఐటమ్స్ అన్ని అయిపోయింది. ఫైనల్ గా మా అరుణ్తో కలిసి ఒక ఫ్యామిలీ ఫోటో తీసేసుకున్నాను. పెళ్లి వీడియో రేపు అప్లోడ్ చేస్తాను.